హాయ్ అండి, dosakaya Pachadi. ఫస్ట్ మూడు దోసకాయలను తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలను ఫ్రై చేసుకోవాలి ఆయిల్ వేయకుండా. అవి కొంచెం దోరగా ఫ్రై అయ్యాక తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొన్ని పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలలో కూడా ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇవి కూడా తీసి ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, రెండు ప రెండు ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం కరివేపాకు. ఇవి వేసాక కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. దోసకాయ ముక్కల్ని మొత్తం వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా మనం ఫ్రై చేసుకున్న జీలకర్ర, ఆవాలను వేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, కొంచెం హల్దీ, తర్వాత మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, వీటిని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం మిక్సీ చేయకుండా కొంచెం కచ్చాపక్కాగా. ఈ దోసకాయ ముక్కల్లోకి ఒక సగం స్పూన్ పసుపు వేయాలి. పసుపు కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు ఈ పేస్ట్ని ఈ దోసకాయ ముక్కల్లోకి వేయాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం ఉప్పు పడుతుంది అనుకుంటే వేసుకోవాలి, లేదంటే లేదు. అంతే అండి, dosakaya Pachadi రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి, రోటీలోకి, దేంట్లోకైనా మంచిగా ఉంటుంది. Okay, please like, share, subscribe it your friends and relatives. Thank you for watching.